Samantha నాగచైతన్యతో ప్రేమలో పడకముందు హీరో సిద్ధార్థ్తో ప్రేమలో ఉంది. వారిద్దరూ పెళ్లి చేసుకుంటారని అనుకునే లోపు వారి మధ్యన బ్రేకప్ అవ్వటం, ఆ తర్వాత samantha నాగచైతన్య ప్రేమలో పడి పెళ్లి పీటలెక్కడం, నాలుగేళ్ల పెళ్లి బంధానికి విడాకులతో ముగింపు పలకటం అన్నీ అందరికీ తెలిసిందే. తాజాగా samantha తాను ఎక్కువగా ఖర్చు పెట్టింది మాజీకి బహుమతులు కొన్నప్పుడే అని చెప్పిన వీడియో ఒకటి వైరల్గా మారింది. samantha నటించిన సిటాడెల్ హనీ బనీ సిరీస్ ప్రమోషన్స్లో భాగంగా వరుణ్ ధావన్ samantha మధ్య జరిగిన ఇంటర్వ్యూ ఒకటి బయటకొచ్చింది. అందులో ర్యాపిడ్ ఫైర్లో భాగంగా samantha మీరు అవసరం లేకపోయినా ఎక్కువగా డబ్బులు ఎప్పుడు ఖర్చు పెట్టారు అనగానే samantha నా మాజీకి కాస్ట్లీ గిఫ్ట్స్ కొన్నప్పుడు అంటూ చెప్పింది. ఎంత ఖర్చు అయిందని అడగగా కొద్దిగా ఎక్కువే, ఇక నెక్స్ట్ మాట్లాడుకుందామా అని samantha దానిని అక్కడికి కట్ చేసిన వీడియో వైరల్ అవ్వగా samantha తన మాజీలను ప్రసన్నం చేసుకునేందుకే ఖరీదైన బహుమతులిచ్చింది అంటూ నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు.